ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా వినండి. మన చిన్నప్పుడు గవర్నమెంట్ వారు ప్రతి విలేజ్లో కూడా ఆశా బాక్స్ అని ఒకటి పెట్టేవాళ్ళు. అందులో ఏంటంటే కండోమ్స్ ఉండేవి. సో ఆ కండోమ్స్ని మా చిన్నప్పుడు మాకు తెలియక ఊదుకుంటూ వాటితో ఆడుకుంటూ పెద్ద పెద్ద బెలూన్స్లా చేసి ఆడుకునేవాళ్ళం. పెద్దోళ్ళు కూడా వాటితో ఆడుకోమనే చెప్పేవాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది అప్పట్లో పెద్దోళ్ళకి కూడా తెలియదు చాలామందికి. సో మాకు కూడా ఆ టైంలో తెలియక చాలామందిని కూడా ఆ కాండోమ్స్తో ఆడుకునేవాళ్ళం, దాన్ని ఎలా యూజ్ చేయాలో తెలియక. సో అదే కాండోమ్ని ఈరోజు మీ పిల్లలు ఎవరైనా పట్టుకుంటే మీరు ఏం చేస్తారు? వాడమని చెప్తారా? అట్లా ఆడుకోమని చెప్తారా? ఎందుకు? దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి. సో సేమ్ వే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ఎలా యూజ్ చేయాలో ముందు పెద్దలు నేర్చుకోండి, తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి అది యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క వర్కింగ్ ప్రొఫెషనల్ కానీ, ఒక గృహిణి కానీ, ఒక ఫార్మర్ కానీ, ఒక స్టూడెంట్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని అప్గ్రేడ్ అవ్వండి. నేను దాన్ని పూర్తిగా దాని మీదే డిపెండ్ అవ్వండి అని చెప్పట్లేదు. సో దాన్ని అప్గ్రేడ్ చేసుకోండి. మీకు ప్రజెంట్ ఉన్న నాలెడ్జ్తో దాన్ని అప్గ్రేడ్ చేసుకోండి. మీరు ఒక స్టూడెంట్ అవ్వండి అనుకోండి, ఒక పైథాన్ జస్ట్ నేర్చుకుంటున్నారు, దానిలో బగ్స్ని ఎలా ఫిక్స్ చేయాలి. మీరు ఒక పాపకి తల్లి అనుకోండి, ఒక పాపని ఎలా సముదాయించాలి అని అడగండి, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ చెప్తుంది. మీరు ఒక రైతు అనుకోండి, నా పంటలో ఇదిగోండి ఈ వరి చేనికి రేకు ఎర్రగా అయింది, ఏం చేయాలి అంటే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ చెప్తుంది, సొల్యూషన్ ఎలా ఏంటి అనేది. సో అలా యూజ్ చేసుకుని మీకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ని ఏఐ ద్వారా ఈజీ వేలో కనుక్కోండి. అంతేగాని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కనుక్కున్న ఎలాన్ మస్కే చెప్పాడు, AI is far more dangerous than nukes అని. సో దేన్నైనా కానీ ఎంతవరకు వాడాలో అంతవరకే వాడండి. అతి సర్వత్రా వర్జయేత్, గుర్తుపెట్టుకోండి. అంతే, అప్గ్రేడ్ అవ్వండి, అక్కడే ఉండొద్దు.